కైకలూరు పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న జనసేన పార్టీ కార్యాలయం నందు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్లోని బైసరాన్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాదుల దాడికి 28 మంది మరణించడం జరిగింది. మరణించిన వారికి, వారి కుటుంబాలకు సంతాపం తెలుపుతూ మౌనదీక్ష కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కైకలూరు నియోజకవర్గ జనసేన నాయకులు కొల్లి వరప్రసాద్, జనసేన నాయకులు నల్లగోపుల చలపతి గారు, జనసేన వీర మహిళ తోట లక్ష్మి, సొంటి రాజేశ్వరి, పెరుగు నాగరాజు, కొండంగి జనసేన నాయకులు పనాస కృష్ణ, బస్వాని రాజ్ కుమార్ తదితరులు జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దుర్ఘటన సంఘటన గత 2 రోజుల క్రితం కాశ్మీర్లోని పహల్గా ప్రాంతంలో మన ఇండియన్ టూరిస్టుల మీద పాకిస్తాన్కి చెందినటువంటి మిలిటెంట్లు పైశాచికంగా వాళ్ళు దాడి చేసి 28 మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీనికి జనసేన పార్టీ తరఫున పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను. అంతేకాకుండా ఇటువంటి దుస్సంఘటన జరిగినటువంటి ఈ సందర్భంగా జనసేన పార్టీ ద్వారా 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాని తెలంగాణ ప్రాంతంలో గాని 3 రోజులు సంతాప దినాలు పాటించాలని చెప్పి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈ రోజున కైకలూరు నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో కైకలూరు నియోజకవర్గ జనసేన నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క జనసేన సైనికుడికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే మన భారతదేశానికి సైన్యం ఏ రకంగా భారతదేశాన్ని కాపాడుతుందో అదే రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనందరం కూడా సైనికుల్లా మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడడంలో మనందరం కూడా ముందుంటాం. అదే రకంగా ఈ రోజున భారతదేశ సైన్యానికి మనందరం కూడా వాళ్ళ వెనకాలే ఉన్నామని సంకేతంగా ఇవాళ ఈ మౌన దీక్షకి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. నిన్న కూడా మన జనసేన పార్టీని పతాకాన్ని అవనంతరం చేసి వాళ్ళకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజు మౌన దీక్ష ద్వారా మనందరం కూడా ఆ మృతులకు సంతాపం కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కూడా పార్టీ ఏదైతే మనకి పిలుపునిచ్చిందో ఆ కార్యక్రమం కూడా కైకలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి మీరందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ మరొక మారు ఆ దుస్సంఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి బాధితుల కుటుంబాలందరూ కూడా జనసేన పార్టీ తరఫున పేరు పేరున వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరొకసారి ఇటువంటి సంఘటన రాకుండా ఉండాలని, అదేవిధంగా ఎవరైతే ఈ సంఘటన పాల్పడ్డారో మిలిటెంట్లు కానీ పాకిస్తాన్ వారు ఉన్నారు కానీ వారిని భారతదేశ ప్రధానమంత్రి కఠినమైన చర్య తీసుకుని భారతదేశంలో మరొక మారు ఇటువంటి ఘటన పునరావృతం కూడా కాకుండా ఉండాలని తెలియజేసుకుంటూ మీ సెలవు తీసుకుంటాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.